Hi, hello, welcome to our channel. So Vijay Thalapathi గారు లాస్ట్ మూవీ దళపతి 69 అని చెప్పేసి వస్తుంది. ఇది అయిన వెంటనే రాజకీయాల్లోకి వెళ్ళిపోతామని ఆల్రెడీ ఆయన ప్రకటించారు. బట్ ఆ లాస్ట్ మూవీ ఏంటి, తీస్తే ఒరిజినల్ స్టోరీ తీస్తారా రీమేక్ తీస్తారా, ఒకవేళ రీమేక్ తీయాల్సి వస్తే ఏ మూవీని రీమేక్ చేయబోతున్నారు అన్న విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సో Vijay thalapathi గారి గురించి తెలిసిందే, తమిళ ఇండస్ట్రీలో one of the best hero, fan following ఉన్న వాళ్ళు. సో అలాంటి హీరో ఇప్పుడు లాస్ట్ మూవీ చేస్తున్నాను, సో తర్వాత పాలిటిక్స్ లోకి వెళ్ళిపోతానని ఆల్రెడీ ప్రకటించారు. సో ప్రకటించాక ఇప్పుడు 69th movie ఎలాంటి స్టోరీ ఎంచుకున్నారు ఆయన?
సో దళపతి Vijay తమిళనాడులో నంబర్ 1 హీరో. అంటే ఇద్దరు నంబర్ 1 హీరోలు ఉన్నారు. ఎప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఫైట్ ఉంటూనే ఉంటుంది. ఇలా ఇట్లా ఇట్లా ఉంటుంది. 50-60, 60-50 అట్లా ఉంటుంది. 60-40, 40 కాదు 50-50 అట్లానే ఉంటుంది. 50-60 కూడా కాదు. సో అటువంటి దళపతి Vijay ఇప్పుడు 69వ సినిమా లాస్ట్ సినిమా. దాని తర్వాత సినిమా మొత్తానికి వదిలేనున్నాడు, రాజకీయాలకు వెళ్ళనున్నాడు అనేది అఫీషియల్ న్యూస్. మరి ఆ 69వ సినిమా రీమేకా ఒరిజినల్ స్టోరీయా? రీమేక్ చేస్తే ఎవరు సినిమా రీమేక్ చేస్తారనేది సోషల్ మీడియాలో ఇప్పుడు ఇది హాట్ టాపిక్. ఒక ఫేమస్ యూట్యూబరు ఇది రీమేక్ సినిమా అని చెప్పేసి, పైగా రీమేక్ సినిమా తీయబోయేది ఏ సినిమా ఫోటో పెట్టాడంటే భగవంత్ కేసరి బాలయ్య గారి సినిమా పెట్టాడు. దానికి గల రీజన్ అదే ఎందుకు పెట్టాడు అంటే, ఒక మూవీకి సంబంధించినటువంటి ఒక famous page, reputed page, Thalapathy 69 heroine గా మమితా బైజు అని చెప్పేసి మలయాళంలో ఒక డబ్బింగ్ సినిమా, తెలుగు డబ్బింగ్ సినిమా ఒకటి వచ్చింది మనకి, ప్రేమలో అని చెప్పేసి.
ప్రేమలు.
సో ఆ సినిమాలో హీరోయిన్ గా చేసింది ఆమె పేరు మమితా బైజు. సో ఆమెకి దళపతి Vijayకి చాలా ఏజ్ డిఫరెన్స్. అంత చిన్న ఆమెని తీసుకొచ్చి హీరోయిన్ గా దళపతి Vijay పక్కన పెడుతున్నారు అని అంటే, సో అది ఒక కైండ్ ఆఫ్ ఎమోషన్ సినిమా అయ్యి ఉండొచ్చు, ఏదైనా అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు నాన్న అనేటువంటి ఒక సినిమా చేశారు ఎవరు, విక్రమ్.
విక్రమ్, అవును.
దాంట్లో కూడా ఒక ఫాదర్ డాటర్ క్యారెక్టర్, అలాగే డాడీ చిరంజీవి గారు చేశారు.
ఓ పాప, అవును.
సో ఆ కైండ్ ఆఫ్ సినిమానా ఏంటి అనేది ఫ్యాన్స్ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. అంటే మంచి కంటెంట్ ఓరియంటెడ్ సినిమా, లాస్ట్ ఒక మంచి ఎమోషనల్ సినిమా చేయబోతున్నాడు అంటే రాజకీయాల్లోకి వెళ్ళే ముందు ఫ్యాన్స్ కి ఒక ఎమోషనల్ హై ఇవ్వబోతున్నాడు అనేది ఫిక్స్ అయిపోయింది. సో మమితా బైజుని అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారు అనేది ఇప్పుడు సినిమా పేజ్ లో వేసుకుంటున్నటువంటి న్యూస్. దానికి ఒక సినిమా పేజ్ కి ఒక ఎవరైతే యూట్యూబర్ ఉంటాడో, ఒక రెప్యూటెడ్ యూట్యూబర్, అతను భగవంత్ కేసరి ఫోటో పెట్టి ఇది రీమేక్ అని రాశాడు. అది రాయంగానే వెంటనే సోషల్ మీడియా మొత్తం తగలడిపోతుంది. Vijay ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఫుల్గా బూతులు తిడుతున్నారు, నీకు అసలు ఏం తెలుసు అది ఇది అని చెప్పేసి తెలుగు సినిమాలనే ట్రాల్ చేస్తున్నారు అతని వల్ల. అతను చేసిన పని వల్ల మన తెలుగు సినిమాల్ని Vijay ట్రాల్ చేస్తున్నాడు అనమాట.
ఓకే.
అతనికి తెలియదు కదా, తెలియనప్పుడు కామ్గా ఉండాలి. ఇప్పుడు అమ్మాయి ఏజ్ తక్కువ అయితే వేరే స్టోరీ చేస్తున్నాడేమో, భగవంత్ కేసరి రీమేక్ అని చెప్పేసి ఎందుకు చెప్పాలి?
సో అనేది తెలుగు ఫ్యాన్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిడుతున్నారు. అందరినీ కెలకడమే, పొద్దున్న లేస్తే అందరినీ కెలకడమే నీ పని, అంతలా దుబ్బలు తినడానికి బాగా మరిగావా అది ఇది అని చెప్పేసి పచ్చి బూతులు తిడుతున్నారు. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఒక సినిమా రాకముందే దాని మీద నెగిటివ్ గా ఎందుకు ప్రాపకండా చేయడం? సినిమా అనౌన్స్ అయిన తర్వాత దాని గురించి నీ ఒపీనియన్ చెప్పు. ఇంకా అనౌన్స్ చేయని సినిమా కోసం అసలు టైటిల్ ఏంటో తెలియదు, జస్ట్ బజ్ వస్తుంది మమితా బైజు అని, అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా లేదు. అప్పుడే నువ్వు ఎందుకు ఇది భగవంత్ కేసరి రీమేక్ లేదా డాడీ రీమేక్ అని చెప్పేసి ముందే దీన్ని ఎందుకు అంటే కన్ఫర్మ్ చేసేయడం అనేది ఇక్కడ ఎక్కువగా ఫ్యాన్స్ మాట్లాడుకునేటువంటి టాపిక్. ప్రస్తుతం ఏదైతే ఇప్పుడు Thalapathy 69 movie last cinema, దాని తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళిపోతారు అనేటువంటి న్యూస్ వచ్చిందో అది రీమేక్ అని చెప్పేసి ఒక యూట్యూబర్ పెట్టడంతో ప్రజెంట్ ఆ పోస్ట్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో బాగా వైరల్ గా మారింది.